మనకు your farmer మన సందీప్ ధవన్ గారు ధాగా మిశ్రీతో పరిచయం. మనం ఈ వేదికగా రెండు మూడు సార్లు ఆయన పరిచయం చేసుకున్నాము. ధాగా మిశ్రీ ఇది నాణ్యమైన ధాగా మిశ్రీ, ఇది మీకు ఎక్కడ దొరకదు. దాదాపుగా నేను కూడా చిన్ననాటి నుంచి చూడలేదు. మనకి ఇప్పుడు దొరుకుతున్న మిశ్రీ అంతా కల్తీ అని మనకు అర్థమైపోయింది ఇది చూసిన తర్వాత. ఎవరికైనా ఇంకా సందేహాలు ఉంటే ఆయన స్టాల్కి వెళ్ళి అక్కడ చూడొచ్చు. అయితే సందీప్ గారు ఒక అడుగు ముందుకేసి ఈ ధాగా మిశ్రీ ఒకటే కాకుండా ఇప్పుడు మనకు కొత్తగా ఒక మంచి వస్తువుని తీసుకొచ్చారు. మన ఇళ్ళల్లో తీపి అంటే ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువగా ఉంటారు. తీపి అంటే అందరికీ ఇష్టం. తీపి ఇష్టం లేని వాళ్ళు కూడా కాజు కత్లీ అంటే చాలా ఇష్టపడతారు. ఎందుకంటే తక్కువ స్వీట్నెస్ ఉంటుంది, అది తింటే మంచిగా అనిపిస్తుంది కాబట్టి. ఆ కాజు కత్లీని ఆయన ధాగా మిశ్రీతో తయారు చేయించారు. చూస్తేనే తెలిసిపోతుంది నాణ్యత, ఎంత నాణ్యత ఉందో మనకు తెలిసిపోతుంది. ఇక్కడ ఏ దూద్ దూద్ కౌన్ సా యూస్ కి?
No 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 milk, no milk, no milk powder, only cashew, cashew, ghee and khand.
No milk, సిర్ఫ్ కాజు. ఘీ కౌన్ సా ఇస్తేమాల్?
देसी देसी गाय का घी, खिलौना मेथड से बनाया हुआ।
దేశీ గాయ, దేశీ నెయ్యితో ఆయన కాజులతో ఈ ధాగా మిశ్రీతో ఇది తయారు చేశారు. ఇది ఎందుకు తయారు చేశారు, దీని ధర ఎంత, ఇది ఎలా తీసుకోవాలన్నది ఆయన చెప్పమని కోరుతున్నానండి. అంటే చిన్న కంప్లైంట్, పొద్దున మన అతిథులు వచ్చారు, అతిథులకు ఇచ్చి ఉంటే చాలా బాగుండేది.
పొద్దున్న మిస్ అయింది, మిస్ అయింది పొద్దున్న గురించి I'm sorry. ఈ ధాగా మిశ్రీతో కాజు కత్తి ఎందుకు చేశానంటే, మా అమ్మకి డయాబెటీస్ ఉండేది. అప్పుడు మేము షుగర్ షుగర్ ఫ్రీ మెడిస్ స్వీట్స్ కోసం చాలా వెతికాము, ఎక్కడ ఏం దొరకడం లేదు. మహా అయితే ఎక్కడో మూలలో మాకు బెల్లంతో తయారైన స్వీట్ దొరికేది, అది కూడా పూతరేకులు లేకపోతే అలాంటి బెల్లం టేస్ట్ ఎక్కువ హెవీగా వచ్చేది. సో అప్పుడు మేము అనుకున్నాం, ఇలా అయితే ఎలా ఇలా మా అమ్మ ఎలా అయితే బాధపడుతుంది స్వీట్ తినలేక, ఇలా చాలామంది ఉంటారు, సో అందరి కోసం ఇంకైనా కొత్త స్వీట్ తీసుకురావాలి. సో అందుకనే ఈ స్వీట్ ఖాండ్తో ఇంకా దాగా మిశ్రీతో తయారు చేస్తాము. హైలీ ఆల్కలైన్, చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీకు స్వీట్ తింటాం లేదనే చాలామంది ఇప్పుడు భయపడుతున్నారు స్వీట్ తింటాను కూడా, ఆ భయం కూడా ఇప్పుడు దూరం చేయొచ్చు మనం. వితౌట్ ఎనీ ఫియర్ మనం ఇప్పుడు స్వీట్స్ తినొచ్చు, అలా తయారు చేసాం. చాలా కాజు కత్లి కోసం రీసెర్చ్ చేస్తుంటే తెలిసింది, వైట్ కాజు వాడతారు, దానిలో మళ్ళీ ఏదో కెమికల్ వాడి దాన్ని ఇంకా వైట్ చేస్తున్నారు. కాజు ఎంత వేస్తారు దానికంటే డబుల్ షుగర్ వేస్తున్నారు. సో అలా షుగర్ కత్లీ అయిపోయింది, కాజు కత్లీ కాకుండా. సో ఇందులో మేము షుగర్ చాలా, ఖాండ్ చాలా తక్కువ వేస్తాము, నెయ్యి వాడుతున్నాము అండ్ కాజు వాడుతున్నాము. కాజు కూడా pure organic, source from Goa. Only problem is బయట దొరికే కాజు కత్లీలో మిల్క్ పౌడర్ కూడా వేస్తున్నారు. మేము అలాంటి ఏం కల్తీ చేయడం లేదు, క్వాలిటీ మీద మొత్తం ఫోకస్ పెడుతున్నాం. సో అందరికీ మంచి స్వీట్, హెల్దీ స్వీట్ రావాలనేసి త్వరలోనే బేసన్ కా లడ్డు ఆర్ బేసన్ కి బర్ఫీ కూడా ట్రై చేయబోతున్నాము. సో త్వరలోనే దాంతో బేసన్ కా బర్ఫీ, బేసన్ బేసన్ బర్ఫీ are besan కా లడ్డు, any one of them.
ఏం తయారు చేయాలి? బేసన్.
చిన్న విన్నపం, సలహా. విన్నపం ఎందుకంటే ఇప్పుడు దాదాపుగా అందరూ పుట్టినరోజులు జరుపుకుంటున్నారు. పుట్టినరోజు జరుపుకున్న రోజు వాళ్ళు తప్పకుండా కేక్ వాడుతున్నారు. కేక్కి బదులు మీరు ఏదైతే బేసన్తో తయారు చేయబోతున్నారో లేకపోతే ఈ కాజుతో తయారు చేస్తున్నారో ఆ కేక్ షేప్ ఇచ్చేసేసి మీరు ఇస్తే అది పుట్టినరోజు రోజు జరుపుకోవడం. ఎందుకంటే మా ఇంట్లో పిల్లలు ఏదైనా వస్తే నేను అలాగే చేస్తాను. నేను ఎమరాల్డ్ స్వీట్ హౌస్ వాళ్ళకి ఫోన్ చేసి ఏదైనా ఒక స్వీట్ని మన కేక్ షేప్లో తయారు చేసి ఇచ్చి తీసుకురమ్మంటాను. ఆ రకంగా చేయిస్తాను. కాబట్టి మీరు కూడా అలా చేయవలసిందిగా నేను సభాముఖంగా కోరుతున్నాను. ఆవేదన నుంచి, బాధ నుంచి మనకి సమాధానాలు, సొల్యూషన్స్ దొరుకుతున్నాయి. అమ్మగారికి డయాబెటీస్, ఏం చేయాలి, ఒక మంచి వస్తువుని ఇద్దామని అనుకున్నారు. ఒక స్వీట్ కోసం వెతికారు, దొరకలేదు. మంచి పదార్థాన్ని ఆయనే మధురమైన పదార్థాన్ని తయారు చేశారు. నేను దాన్ని రుచి చూశాను, చాలా బాగుంది. స్టాల్ నంబరు, ఫోన్ నంబర్ చెప్పండి.
నా స్టాల్ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ అండి, అక్కడ కార్నర్లో ఉంది. అండ్ నా ఫోన్ నెంబర్ వచ్చేసి eight six double nine double five one nine eight two eight six double nine double five one nine eight two nineteen eighty two at the end. Thank you very much.
ఆనందంగా ఉంది మన సంత వాళ్ళు ఇట్లా అప్గ్రేడ్ అవుతుంటే. ఎందుకంటే ఆయన ధాగా మిస్త్రీతోటే ఆగిపోతారు అనుకున్నా, ముందుకు వచ్చేసారు. ధన్యవాద్ ఆప్కో. ఇంత మంచి ప్రోడక్ట్, इतना अच्छा प्रोडक्ट आपने हम सबको दिया. इससे आगे भी आप जाए और अच्छे अच्छे प्रोडक्ट्स बनाए, ऐसा हम मानते हैं. धन्यवाद बहुत आपका आभार. వచ్చే సంత అందరూ వినవలసిందిగా కోరుతున్నాను. వచ్చే సంత జూన్ పద్నాలుగు రోజు ఉంటుంది, ఇదే వేదికగా ఉంటుంది భాగ్యనగరంలో. అలాగే ఖమ్మంలో రెండవ శనివారం ఆదివారం కొనసాగుతుంది. వరంగల్లో మొదటి ఆదివారం మొదటి శనివారం కొనసాగుతుంది. మీరు ఎవరైనా ఆ సంతల్లో మీ ఉత్పత్తులను పెట్టుకోవాలనుకుంటే మీరు మల్లేష్ గారిని సంప్రదించవచ్చు. లేకపోతే మీకు గ్రూప్లో వచ్చే ఆ మెసేజెస్కి ఆ మెసేజెస్లో అక్కడ ఎవరిని సంప్రదించాలని ఉంటుంది, వాళ్ళని సంప్రదించవచ్చు. తప్పకుండా మీ స్టాల్ బుక్ చేసుకోవచ్చు. ధన్యవాదాలండి. మళ్ళీ కలుద్దాం జూన్ పద్నాలుగు రోజున. కృతజ్ఞతలు.